ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2024 జనవరి 24 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు ఆరోగ్యపరంగా అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలి. మానసిక ప్రశాంతత ఉండదు. అయితే కొద్దిగా అస్తవ్యస్తంగా ఈ రోజు గడుస్తుంది. అయితే ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఖర్చు ఏదో ఒక విధంగా అవుతూ ఉంటుంది. ప్రధానంగా భూ సంబంధమైన వివాదాల నిమిత్తంగా లాభదాయకమైన స్థితి ఉంటుంది. ఇంకా భాగస్వామ్య వ్యాపారాలు చేసే వారి మధ్య అవగాహన ఉండకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతి విషయంలో కుటుంబ సభ్యులతో మిశ్రమంగా ఉండబోతుంది. వృత్తి ఉద్యోగ పరంగా మరియు వ్యాపార పరంగా మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి చేయడానికి వెళ్తే మరొకటి అవుతుంది. ఒక్క రూపాయి ఖర్చు అవ్వాల్సింది 100 రూపాయలు ఖర్చు అవుతాయి. కాబట్టి చూసి ఖర్చు పెట్టాలి. జ్వరాలు రావడం వల్ల ఆసుపత్రుల పాలవుతారు. దీనివల్ల కూడా ఖర్చు అవుతుంది. కంటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. కావున Kumbha rasi వారు ఈ రోజు ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ ఆంజనేయ ద్వాదశనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే హనుమంతుని ఆలయాన్ని దర్శించడం విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.